నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, అలాగే గోరింటాకు అసలు ఎలా పుట్టింది అనేది ఈ వీడియోలో చూద్దాము. గోరింటాకుని కోయడానికి వెళ్ళేటప్పుడు దారిలో నేరేడు పళ్ళు చెట్టు ఉందండి. కింద చూసారా ఎన్ని నేరేడు పళ్ళు ఉన్నాయో, అసలు చెట్టు నిండా నేరేడు పళ్ళే, చాలా తీయగా ఉన్నాయండి. కాయ కూడా చాలా టేస్టీగా ఉంది, తిని చూశానన్నమాట. ఆ తర్వాత గోరింటాకు కోయడానికి వెళ్ళాను. మీరు గోరింటాకు చెట్టు కూడా చూడొచ్చు. అసలు గోరింటాకు ఎలా పుట్టింది? గౌరీదేవి తన స్నేహితులతో కలిసి వనంలో ఆడుకుంటుండగా గౌరీదేవికి రజస్వల అవుతుందంటండి. ఆ సమయంలో నేలపై పడిన రక్తపు చుక్క భూమిని తాకిన వెంటనే ఒక మొక్కగా ఎదుగుతుందంట. అది చూసి గౌరీదేవి స్నేహితులు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్తారట. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వస్తాడట. ఆ మొక్క క్రమంగా ఎదుగుతూ ఆ మొక్క పర్వతరాజు ఇలా అడుగుతుందంటండి, నేను సాక్షాత్తు పార్వతీదేవి రక్తపు చుక్కతో జన్మించాను కదా, నా వల్ల ఈ లోకానికి ఏమి ఉపయోగమని అడుగుతుందంటండి పర్వతరాజుని. అదే సమయంలో గౌరీదేవి ఆ చెట్టు ఆకులను కోస్తూ దానితో ఆమె చెయ్యి ఎర్రగా మారిపోతుందంట. అయ్యో నా బిడ్డ చెయ్యి ఎర్రగా అయిపోయిందే అని పర్వతరాజు బాధపడతాడంటండి. అందుకు గౌరీదేవి, నాకు నొప్పి ఏమీ కలగలేదు, పైగా చెయ్యి చాలా అందంగా కనిపిస్తుంది అని పార్వతీదేవి అంటారట. ఇకపై ఈ ఆకు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుందని చెప్తారట. అసలు ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలనే డౌట్ వస్తుంది కదండి. గోరింటాకు ఆషాఢ మాసంలో గౌరీదేవి ఇంటికి వెళ్తుందంటండి. దానికి చిహ్నంగానే ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారనమాట. సైంటిఫిక్ రీజన్ అయితే వర్షాకాలంలోనే కదండి ఆషాఢ మాసం వచ్చేది. వర్షాకాలంలోనే దగ్గులు, జలుబులు, జ్వరాలు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా రోగాల నుంచి మనం బయటపడొచ్చు అని అయితే సైంటిఫిక్ రీజన్ ఉంది. అసలు గోరింటాకు పేరు గౌరీ ఇంటి ఆకంటండి. కాలక్రమేణా దీన్ని గోరింటాకు అని చేసేసారనమాట పేరు. గోరింటాకు ఎర్రగా పండుతుంది కదండి. మరి కుంకుమకి బాధ కలిగి గౌరీదేవి దగ్గరికి వెళ్ళి గౌరీదేవిని అడిగిందంటండి కుంకుమ, గోరింటాకు ఎర్రగా పండుతుంది, మరి నన్ను ఎవరు పెట్టుకుంటారు అని చెప్పి అడిగిందంటండి. అప్పుడు గౌరీదేవి ఇలా అందంటండి, నీకేం భయం లేదు, గోరింటాకుని నుదుటి మీద పెట్టుకుంటే పండదు అని చెప్పైతే ఆశీర్వదించిందంటండి పార్వతీదేవి కుంకుమని. మరి ఈ నిజం మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇదేండి అసలు గోరింటాకు ఎలా పుట్టింది, అలాగే ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి అనేది తెలుసుకున్నారు కదా. మరి మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇందులో ఏమైనా మిస్టేక్లు ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి. ఇక గోరింటాకైతే నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగే సింపుల్గా పెట్టుకుంటాను రెండు చేతులకి కూడా. మా చిన్నబాబుకి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అయితే నేను నైట్ పెట్టుకున్నాను, వాడికి ఈరోజు పెట్టాలన్నమాట. స్కూల్ నుంచి వచ్చాక పెడతాను అని చెప్పాను. ఇంకా పండిన తర్వాత మనము కోకోనట్ ఆయిల్ రాసుకుంటే మరింత ఎర్రగా ఉంటుందన్నమాట. రేపు వచ్చేసి గురు పౌర్ణమి కదండి. గురు పౌర్ణమికి అయితే పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా చూస్తారు కదా అని వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా తీసి క్లీన్ చేసి పెట్టానన్నమాట. పూజా సామానం అన్నీ కూడా తోముకోవడానికైతే వాటర్ తీసుకొని అందులోకి లెమన్ వాటరు అలాగే కొంచెం సాల్ట్ వేసి మరిగించాను. మరిగించిన తర్వాత ఆ పూజా సామానం అన్నీ కూడా అందులోకి వేసేసానండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇలా చేస్తే కనుక. చాలా తొందరగా క్లీన్ అయిపోతాయండి ఇలా చేస్తే కనుక. చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకున్నాను. చేసుకొని అయితే పూజా మందిరం దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా రేపొద్దున్న ప్రశాంతంగా పూజ ఏ హడావిడి లేకుండా అయిపోతుందన్నమాట. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.